నేను బ్యాంకులో వేస్తాలే అయ్యి అప్పా.
7,000 పెన్షన్, 7,000 పెన్షన్ వెంకయ్యమ్మక్క నీకు జూలై నెల ఇంటికి వచ్చి ఇస్తున్నా.
అది గుర్తు పెట్టుకోండి. పెద్ద పెద్ద నాయకులు వచ్చి చక్కగా ఇంటికి ఇచ్చారు.
చెప్తానమ్మా, నేను పట్టుకుంటాను. దీని మీద ఈ చెయ్యి. ధన్యవాదాలు. మీ ఆశీస్సులు ఉంటే చాలు కదమ్మా.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి కుమార్ రాజా గారి నాయకత్వం వర్ధిల్లాలి. కుమార్ రాజా గారి నాయకత్వం వర్ధిల్లాలి. కుమార్ రాజా గారి నాయకత్వం వర్ధిల్లాలి. జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు
వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి.
NTR భరోసా పెన్షన్ల కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, అదేవిధంగా అధికారులు, అదేవిధంగా మరి ముఖ్యంగా బాబూజీపేట గ్రామస్తులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ఒక చరిత్ర సృష్టించిన రోజు. ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కని విని ఎరగని రీతిలో 7,000 రూపాయలు పెన్షన్ అర్హుడైన ప్రతి ఒక్కరికి అందించే విధంగా 7,000 రూపాయల పెన్షన్ ఇవ్వటం అనేది, 1వ తారీఖు ఉదయం 6 గంటలకి ఇవ్వటం అనేది ఒక చరిత్ర. ఆ 1వ తారీఖు పూర్తయ్యేసరికి ప్రతి గడపకి, ప్రతి ఇంటికి మీ వద్దకే మిమ్మల్ని నిద్రలేపి, లేకపోతే మీరు ఎక్కడుంటే అక్కడ మీ ఇంటికి వచ్చి మీ చేతిలో 7,000 రూపాయల పెన్షన్ పెట్టడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. దానికి మాట ఇచ్చారు, మడమ తిప్పకుండా దానికి అనుకున్న విధంగానే అన్నట్టుగానే 3,000 పెన్షన్ ని 4,000 చేస్తూ 1,000 రూపాయలు పెంచి, అదేవిధంగా 3 నెలలు బకాయిగా ఉన్న ప్రతి నెల ఆ 3,000 రూపాయలు కూడా కలిపి 4,000 3,000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్ అందించడం చాలా గొప్ప విషయం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మీ ఇంటి వద్దకే 175 నియోజకవర్గాల్లో మీ ఇంటి వద్దకే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు జనసేనతో కలిసి, అధికారులతో కలిసి, సచివాలయ సిబ్బంది ద్వారా ఒక్క రోజులోనే పెన్షన్ ఇచ్చే బృహత్తరమైన బాధ్యత తీసుకున్నాం. మీకోసం, మీకు తోడుగా అండగా ఉండటం కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి తీసుకున్న నిర్ణయం. మీకు ఏదైతే సమస్య ఉందో 200 పెన్షన్ గతంలో దాన్ని శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. దాన్ని ఈ రోజు 4,000 రూపాయలకు కూడా తీసుకొచ్చి ఆదుకుంటుంది తెలుగుదేశం పార్టీ అనేది కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం దాదాపుగా సాయంత్రం రాత్రి 9-10 గంటల వరకు జరుగుతుంది. చాలా చోట్లకి వెళ్ళాలి, సహకరించి వచ్చే.